లిఫ్ట్ చేస్తామన్న ప్రాజెక్టులో 5 ఏళ్లు కలిపి టోటల్ లిఫ్ట్ చేసింది 162 టీఎంసీలు. 162 టీఎంసీల్లో 32 టీఎంసీలు మళ్ళీ సముద్రంలోకి వదిలిపెట్టారు. So balance left for irrigation was 130 TMC over 5 years. అందులో నార్మల్ లెక్కల ప్రకారం 10% ఎవాపరేషన్ లాస్ ఉంటే net water available in 5 years from Kaleshwaram project was 114 TMC. అధ్యక్ష, these are official figures drawn from the irrigation department records. ఇందులో మళ్ళీ 13 టీఎంసీలు కొండపోచమ్మ సాగరు, మల్లన్న సాగరు, రంగనాయక సాగర్లో స్టోరేజ్గా ఉన్నాయి. అంటే టోటల్ ఐదేండ్లలో మరి లక్ష కోట్లతో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా తెలంగాణ రాష్ట్రానికి ఉపయోగపడ్డ నీళ్లు 101 టీఎంసీ. అంటే సంవత్సరానికి 20.23 టీఎంసీ. అధ్యక్ష, 38,000 కోట్లతో పూర్తయ్యే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ పక్కన పెట్టి 1,47,000 కోట్లతో కాళేశ్వరం ప్రాజెక్టు మొదలుపెట్టి లక్ష కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత 5 ఏండ్ల ప్రాజెక్టులో 195 టీఎంసీలు పర్ ఇయర్ 34 లక్షల ఎకరాలు వస్తాయన్నారు వీళ్ళు. 34 లక్షల ఎకరాలు వస్తాయని చెప్పారు. 18 లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు, 16 లక్షల ఎకరాలు స్టెబిలైజేషన్ అని చెప్పి చెప్పడం జరిగింది. వాస్తవంగా 5 ఏండ్ల పాటు వచ్చిన నీళ్లు 101 టీఎంసీ అంటే సంవత్సరానికి 20.2 టీఎంసీలు, 20.2 టీఎంసీలు అంటే అన్ని లెక్కబెట్టి
హరీష్ రావు గారు,
అంటే
మీకు అవకాశం వచ్చినప్పుడు మీరు చెప్పండి. మీరు అవకాశం వచ్చినప్పుడు చెప్పండి.
స్పీకర్ గారు, అంటే లక్ష కోట్లు ఖర్చు పెట్టి ఆ లక్ష no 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 I'm not yielding speaker sir, I'm not yielding. లక్ష కోట్లు ఖర్చు పెట్టి సంవత్సరానికి కొత్త ఆయకట్టు, న్యూ ఆయకట్టు, కొత్త ఆయకట్టు లక్ష ఎకరాలు కూడా రాలేదు. స్టెబిలైజేషన్ ఇంకో లక్ష ఎకరాలంటే మొత్తం కలిపి లక్ష కోట్లు ఖర్చు పెట్టి 2 లక్షల ఎకరాలకు కూడా నీళ్లు సరిగ్గా ఇవ్వలేకపోయినరు. లక్ష కోట్లు ఖర్చు పెట్టిన ప్రాజెక్టు 4 ఏళ్లలో కూలిపోయింది. అధ్యక్ష, స్వతంత్ర భారతదేశంలో ఇంత పెద్ద man made disaster, financial disaster ఏ రాష్ట్రంలో కూడా జరగదని చెప్పి నేను మనం చేస్తున్నా. మరి అధ్యక్ష, అధ్యక్ష, స్పీకర్ సార్, 21 అక్టోబర్ 2023లో మేడిగడ్డ బ్యారేజ్ కొలాప్స్ అయినప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి ఉన్నారు. బ్యారేజ్ కొలాప్స్ అయిన రోజు 21 అక్టోబర్ 23లో NDSA, National Dam Safety Authority వాళ్ళు వచ్చి ఇన్స్పెక్ట్ చేశారు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అంటే అడ్డగోలు మాట్లాడుతున్నారు మా మిత్రులు across this one. National Dam Safety Authority is created by an act of parliament. ఆ చట్టం పార్లమెంట్లో వచ్చినప్పుడు మద్దతు తెలిపింది టిఆర్ఎస్ పార్టీ, వాళ్ళే మద్దతు తెలిపిండ్రు. ఆ చట్టం ప్రకారము National Dam Safety Authority create చేయబడ్డది. భారతదేశంలో డ్యామ్లు అండ్ బ్యారేజెస్ మీద అత్యంత నాలెడ్జ్, స్కిల్, అనుభవం ఉన్న వాళ్ళు ఈ National Dam Safety Authority members. వాళ్ళు National Dam Safety Authority inspected the Medigadda barrage on 24th October 23. ఆ రోజు ప్రభుత్వం ఎవరిది అధ్యక్ష? TRS party. మరి దీనికి వాళ్ళు పాయింట్అవుట్ చేసింది ఏంటంటే, ఈ Medigadda barrage and other components of Kaleshwaram project 2019లో ఇనాగ్రేషన్తో మొదలుపెట్టిన, ఇనాగ్రేషన్ మొదలైన కొన్ని రోజులకే project developed serious problems. Piping అంటే బ్యారేజ్ ఇటు నుంచి కింది నుంచి అటు వరకు అటు మరి నీళ్లు ఉసుకపోతూ బ్యారేజ్ ఫౌండేషన్ వీక్ అయిపోయింది. 2019 నుంచే వాళ్ళ అధికారులు రాసిన రికార్డు ప్రకారమే all the three barrages were showing serious problems. ఇంకో విషయం అధ్యక్ష, అసలు డ్యామ్ కి బ్యారేజ్ కి తేడా లేకుండా బ్యారేజ్ కట్టి డ్యామ్ లాగా ఉపయోగించుకునేందుకే ఈ యొక్క మేడిగడ్డ బ్యారేజ్ కొలాప్స్ అయిందని చెప్పి ఎన్డీఎస్ఏ రిపోర్ట్లో ఉంది. ప్రపంచవ్యాప్తంగా barrages are meant to store less water, 2 to 3 TMC at the most. Dhavaleswaram లాంటి ప్రాజెక్టులలో కూడా 2-3 టీఎంసీలు స్టోర్ చేస్తారు. మరి ఈ మేడిగడ్డ బ్యారేజ్లో, ఈ బ్యారేజ్లలో మరి ఫుల్ కెపాసిటీకి స్టోర్ చేసి అధికారులు హెచ్చరించిన ఆన్ రికార్డ్ ఇది ఇంత స్టోరేజ్ చేయకూడదు, నీళ్లు తగ్గియాలే, రిపేర్ చేయాలని చెప్పిన ఆనాటి ప్రభుత్వంలో పెద్ద మనుషులు దాన్ని లెక్క చేయలేదు. దాని పర్యవసనమే మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోయిందని చెప్పి లిఖిత పూర్వకంగా మీ ప్రభుత్వంలో మీ అధికారులే తెలియజేసిండ్రు.
2022 14th ఏప్రిల్కి ఆనాటి ఇంజనీరింగ్ చీఫ్ మురళీధర్ రావు గారు, ఆనాటి ఇంజనీర్లు వాళ్ళేమన్నారంటే ఇమ్మీడియట్ గా ఈ బ్యారేజ్లకు రిపేర్స్ చేపట్టాలి, లేకపోతే ఫ్యూచర్ లో ప్రమాదం అని. బట్ ఆనాటి మరి పెద్దలు అసలు లెక్క చేయలేదు, ఆ బ్యారేజ్లు నింపెట్టేసిండ్రు, అది కూలిపోయింది. అదేవిధంగా National Dam Safety Authority expert committee ఎవరైతే ఈ మేడిగడ్డ బ్యారేజ్ కొలాప్స్ వచ్చిండ్రో అనేక సందర్భాల్లో నేను కూడా వాళ్ళతో ఇంటరాక్ట్ అయిన అధ్యక్ష. Undoubtedly they are the country's experts on dams and barrages. మరి వాళ్ళు మాజీ సెంట్రల్ వాటర్ కమిషన్ చైర్మనే కాదు, ఐఐటి ప్రొఫెసర్లు, సాయిల్ రీసెర్చ్లో, మెటీరియల్ రీసెర్చ్లో మరి నైపుణ్యం ఉన్న వాళ్ళు, నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, టెక్నికల్ నో ఉన్న వాళ్ళు ఈ కమిటీ మెంబర్స్.